ఓం నమో నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీత మహత్యాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. మరి మనకు ఈ భగవద్గీత పారాయణం చేయడం వల్ల అటేడు తరాలు ఇటేడు తరాలు తరిస్తాయి అని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనకు వచ్చే అన్ని సమస్యలకు పరిష్కరించబడతాయి ఈ భగవద్గీత అధ్యాయ పారాయణం చేయడం వల్ల. అయితే ఒక్కో అధ్యాయానికి ఒక్కో మహిమ అనేది ఉందండి. మనకు ఏ సమస్యలు ఉంటే దానికి తగినట్టు ఆ అధ్యాయాన్ని పారాయణం చేయవచ్చు లేదా వినవచ్చు. మరి దానికి సంబంధించిన మరి ఆ పారాయణం చేయలేని వాళ్ళు కనీసం ఈ కథలైనా విన్నందువల్ల భక్తి శ్రద్ధలతోని వాళ్ళు ఆ ఫలితాన్ని పొందుతారు అని మనకు పద్మపురాణము, వరాహ పురాణము తెలియజేస్తున్నాయండి. మనం పద్మపురాణం నుండి చక్కగా 1వ అధ్యాయం, 2వ అధ్యాయాన్ని రెండిట్లో కూడా మనము వాటి యొక్క మహిమను, మహత్యాన్ని కథల ద్వారా తెలుసుకున్నాం. ఈరోజు మనము 3వ అధ్యాయాన్ని కథ ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ కథ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తూ ఉన్నాడు. ఒకరోజు పార్వతీదేవి మరి శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతను నాకు దాని యొక్క మహత్యాన్ని తెలపండి అని కోరినప్పుడు ఆ పరమశివుడు ఏమన్నాడు అంటే, శ్రీ మహాలక్ష్మి కూడా శ్రీ మహావిష్ణువుని ఈ విధంగానే అడిగింది. అప్పుడు ఆ భగవానుడు ఆ మహాలక్ష్మికి ఏ విధంగా చెప్పిండో నీకు కూడా ఆ విధంగా నేను ఇప్పుడు ఆ కథల ద్వారా నీకు ఆ మహత్యాన్ని తెలియజేస్తాను. ఈరోజు నీకు 3వ అధ్యాయం కర్మయోగం పారాయణం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ కథ ద్వారా తెలుసుకుందామని చెప్తూ ఉన్నాడనమాట. అయితే శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితోని ఈ విధంగా చెప్తున్నాడు, దేవి, నీకు ఈరోజు భగవద్గీతలో 3వ అధ్యాయాన్ని పఠించడం వల్ల కానీ, వినడం వల్ల కానీ, లేదా ఇప్పుడు నేను చెప్పే ఈ కథను చదివినా విన్నా కూడా వాళ్ళు చక్కగా వైకుంఠాన్ని చేరుకుంటారు, ముక్తి పొందుతారు. వాళ్ళ పూర్వీకులు కూడా ఎటువంటి నరక బాధలు అనుభవిస్తున్న పిశాచ రూపులు అయి తిరుగుతూ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ పారాయణం చేయడం వల్ల ముక్తిని పొందుతారు. మరి దానికి సంబంధించి కథ చెప్తాను, తెలుసుకో, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో జనస్థాన్ అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో కౌశికుల వంశంలో జన్మించిన జడ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడేమో బ్రాహ్మణ వాళ్ళు చేయవలసిన విధి విధానాలు కార్యక్రమాలు ఏవి కూడా చెయ్యడు. ఒక్క సంధ్యావందనం చేసుకోడు, పూజ చేసుకోడు, ఏ విధంగా అయినా ఆచారాలు పాటించడు, ఒక్క శాస్త్రాన్ని చదువుకోడు, ఏది చేయడనమాట. అట్లాంటి వాడు అధార్మిక కార్యక్రమాలను మాత్రమే చేస్తూ ఉండేవాడు. అతను జూదమాడడము, మద్యపానం చేయడము, వేటాడటము, వేశ్యలను సందర్శించడం, ఇటువంటి పనులు చేస్తూ తిరుగుతూ ఉండేవాడు వృధాగా. అలా ఉండి ఉండి తన సంపదను వృధా చేసుకున్నాడు. అప్పుడు ఏ విధంగా అయినా సరే వ్యాపారం చేసి చక్కగా మళ్ళీ సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతో ఉత్తరాది దేశాలకు వెళ్ళాడట. అక్కడ ఉన్నప్పుడు అతను చాలా సంపదను సంపాదించుకున్నాడు వ్యాపారం చేసి. సంపాదించుకున్న తర్వాత అదంతా పెద్ద మూట కట్టుకొని మళ్ళీ తిరిగి జనస్థాన్కు వస్తా అని తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ తిరుగు ప్రయాణంలో చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఆయన అలసిపోయి ఒక నిర్జన ప్రదేశంలో ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు. అలా విశ్రాంతి తీసుకున్న కొంతసేపటికే సూర్యాస్తమయం అయిపోయి అక్కడ మొత్తం చీకటి అలుముకున్నది. ఆ చీకట్లో ఈయన ఇంకా ఎక్కడికి వెళ్ళలేను, ఈ చెట్టు కిందే విశ్రాంతి తీసుకుంటాను, ఈ రోజుకు తిరిగి సూర్యోదయం అయినాక వెళ్తాను అని నిర్ణయించుకొని అక్కడ విశ్రాంతి తీసుకొని విశ్రమించాడనమాట. అలా నిర్ణయించుకోగానే కొంతసేపటికే అక్కడ కొంతమంది దొంగలు వచ్చి ఆయనని కొట్టి చంపేసి ఆయన వద్ద ఉన్న సంపదనంతా దొంగిలించుకొని పారిపోయిండ్రు. అట్లా జడ మరణించాడనమాట. మరణించి ఆయన ఎటు పోలేక ఆయన చేసిన పాప కర్మల వల్ల ఆయన స్వర్గానికి లేదు, నరకానికి లేదు, ఎక్కడికి ఆయనకి అవకాశం లేక అక్కడ ఒక పిశాచ రూపంలో ఆ చెట్టును ఆవహించుకొని తిరుగుతూ ఉన్నాడనమాట. ఆ విధంగా ఉన్నాడు. అయితే ఇంకా ఆయన ఇంట్లో జనస్థాన్లో ఆయన కొడుకు ఉన్నాడు. ఆయన చాలా శాస్త్రాలు చదువుకున్నాడు, మంచి పద్ధతిగా బ్రాహ్మణత్వం కలిగిన వాడు, నిత్య దీపారాధన, సంధ్యావందనము, చక్కగా శాస్త్ర పారాయణము అన్నీ కూడా చక్కగా నేర్చుకొని చేసేవాడు అనమాట. అట్లా చేసేవాడు తండ్రి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఎన్ని రోజులకు తండ్రి రాకపోవడంతో ఆయన కోసం వెతకాలని నిర్ణయించుకొని బయలుదేరిండు. అట్లా ఆయన చాలా రోజులు వెతుకుతూ వెతుకుతూ దారిలో కలిసిన ప్రయాణికులను అందరినీ వాళ్ళ తండ్రి గురించి అడుగుతూ వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఒక ప్రదేశంలో ఒకరోజు వాళ్ళ తండ్రికి స్నేహితుడైన ఒక అతను కలిసిండనమాట. కలిసినప్పుడు ఆ స్నేహితుడు ఈ జడ ఈ విధంగా మరణించాడు అని తెలియజేశాడట. అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. బాధపడి తిరుగు జనస్థానానికి రావడానికి ప్రయాణమైండు. అయితే ఈ తండ్రికి మరి అన్ని కర్మలు నిర్వహించాలి కదా, మరి నేను ఈయన చనిపోయాడు మరణించాడు కాబట్టి అని కాశీకి వెళ్దాము అనుకున్నాడట. ఇక అప్పుడు కాశీకి వెళ్దామని ఈయన బయలుదేరిండు. బయలుదేరి చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఒకరోజు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అది ఏమి చెట్టు అంటే ఎప్పుడు తన తండ్రి విశ్రాంతి తీసుకొని ఎక్కడైతే మరణించిండో అదే చెట్టు కింద ఈ కొడుకు కూడా విశ్రాంతి తీసుకున్నాడనమాట. అయితే ఈయన చాలా పద్ధతిగా ఉంటాడు కాబట్టి ఆయన వెంట తెచ్చుకున్న కృష్ణాన్ని అక్కడ పెట్టుకొని చక్కగా ఉన్నంతలో పూజించుకొని భగవద్గీత పారాయణం చేసుకున్నాడట. ఈ మూడవ అధ్యాయాన్ని పారాయణం చేసుకున్నాడు. చేసుకొని చక్కగా ఉండేసరికి అక్కడ సడన్గా పెద్ద మెరుపులు ప్రకాశవంతంగా కనిపించేసరికి చూస్తే అతని తండ్రి కనిపించాడట. ఎట్లా అంటే శంఖం చక్రం గదా పద్మాలతోని నాలుగు చతుర్భుజాలతోని పట్టు పీతాంబరాలు కట్టుకొని కనిపించిండట. కనిపిస్తే ఇదేంటి మా నాన్నగారు ఇలా కనిపిస్తున్నారు అని చూసేసరికి ఆయన, నాయనా నువ్వు ఈ మూడవ భగవద్గీత పారాయణం చేయడం వల్ల నా పిశాచ రూపం పోయింది, నేను చేసిన పాపకర్మల వల్ల నేను మరణించాను, ఈ విధంగా మరణించి ఇక్కడే పిశాచ రూపంలో తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఇక్కడ కృష్ణునికి పూజించుకొని ఆ భగవద్గీత మూడవ అధ్యాయాన్ని పారాయణం చేసినావు కదా, దాని ఫలితంగా నేను విష్ణులోకాన్ని చేరుకుంటున్నాను అని చెప్పిండట.
చెప్తే అప్పుడు ఇంకా నువ్వు కాశీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు చక్కగా ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు నీ జనస్థానానికి అని తెలియజేసిండట. అప్పుడు తండ్రికి నమస్కరించుకొని, మరి నాన్న ఇంకేమన్నా ఉన్నా నాకు చెప్పాల్సింది చెప్పండి అన్నాడట. అంటే ఆయన ఏమన్నాడు అంటే, అయ్యో మా చిన్నాన్న అంటే మా సోదరుడు కూడా ఈ విధంగానే అనేక పాపాలు చేసి నరక బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మరి కాబట్టి మన పూర్వీకులందరూ కూడా చక్కగా నరక బాధలను నుండి విముక్తి అయ్యి ఆ వైకుంఠాన్ని చేరాలి అంటే నువ్వు ఈ పారాయణం చెయ్యి వాళ్ళ కోసం కూడా అని చెప్పాడట. చూడండి ఎంత మంచి విషయము. అయితే అప్పుడు సరే అని చెప్పేసి నేను నరక బాధలు అనుభవిస్తున్న మన పూర్వీకులందరి ఆత్మలు కూడా అక్కడి నుంచి విముక్తి పొంది వైకుంఠాన్ని చేరాలి, ఆత్మశాంతి కలగాలి అని నేను ఈ పారాయణం తప్పకుండా చేస్తా మీరు చెప్పినట్టు అని చెప్పగానే అప్పుడు విష్ణులోకం నుండి విమానం వచ్చిందట. విష్ణుదూతలు తీసుకొచ్చిండ్రు, తండ్రిని కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళిండ్రు. అప్పుడు ఇంకా ఈ జడపుత్రుడు చాలా సంతోషించి తిరిగి తన జనస్థానానికి వచ్చేసి తన ఇంటికి తాను అక్కడ రోజు కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తూ చక్కగా ఈ భగవద్గీత పారాయణం చేస్తూ ఉన్నాడనమాట. ఇలా భగవద్గీత పారాయణం చేస్తూ ఉంటే ఈయన రోజు చేస్తూ ఉన్న కొద్దీ ఆ నరక బాధలు అనుభవిస్తూ ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా వైకుంఠాన్ని చేరుతూ ఉన్నారట. వాళ్ళు వైకుంఠ నుండి విష్ణుదూతలు యమ రాజ్యానికి వచ్చి వాళ్ళు ఈ విధంగా తెలియజేస్తున్నారట. ఓ యమరాజా, మా శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ఇచ్చారు, వీళ్ళను నువ్వు విడుదల చెయ్యి అంటే ఆయన విడుదల చేస్తున్నాడు. మరి మహాదేవాది దేవుడు చెప్పిండు కాబట్టి చేయాల్సిందే కదా. ఆ విధంగా వాళ్ళ పాపం తొలగిపోయింది, వాళ్ళు విముక్తి పొందారు, వాళ్ళను విడుదల చెయ్యి అంటే ఒకళ్ళు ఒకళ్ళు అలా విడుదల అయిపోయి అందరూ కూడా వైకుంఠం చేరుకున్నారట. ఈ ఎప్పుడైతే ఆ జడపుత్రుడు ఈ పారాయణం చేయడం వల్ల రోజు ఆయన నమస్కరిస్తున్నాడు కృష్ణ భగవానుడికి. మా నరక బాధలు అనుభవిస్తున్న వాళ్ళ పితృదేవతలందరి కూడా విముక్తి పొందాలి అని నేను ఈ పారాయణం చేస్తున్నా అని చక్కగా రోజు పారాయణం చేస్తున్నాడు అనమాట. అందువల్ల ఆ పుణ్యఫలం వల్ల వీళ్ళందరూ కూడా ముక్తి పొందిండ్రు. అప్పుడు ఇక యమధర్మరాజు చేసేది లేక వాళ్ళు ఈ విధంగా విష్ణుదూతలు చెప్పగానే నేను కూడా దర్శించుకుంటా అని ఆ వైకుంఠానికి చేరుకున్నాడట. చేరుకుంటే అక్కడ బ్రహ్మాది దేవతలు అందరూ వేద పఠనం చేస్తూ ఉన్నారు, స్తోత్రాలు చేస్తూ ఉన్నారు ఆ శ్రీ మహావిష్ణువు గురించి. అప్పుడు ఈ యమరాజు కూడా అక్కడికి వెళ్ళి సాష్టాంగపడి నమస్కరించాడట. ఆయన కూడా చక్కగా విష్ణుమూర్తి గురించి స్తుతించాడు, స్తోత్రం చేసిండు. చేసిన తర్వాత అప్పుడు నాకు ఇలా అందరూ పుణ్యం పొంది మరి విష్ణులోకానికి వస్తూ ఉన్నారు కాబట్టి నేను విడుదల చేసినాను వాళ్ళందరినీ మీ ఆజ్ఞ ప్రకారము. మరి ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు తెలియజేయండి అని అడిగిండట. అడిగితే నీ ఎవరి కర్తవ్యం వాళ్ళు చేయాలి, నువ్వు కూడా నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి. యమరాజు ఏమన్నాడంటే శ్రీ విష్ణువు యోగక్షేమాలు నరకంలో బాధపడుతున్న ఆత్మలందరినీ విడిపించినందుకు సంతోషము, నీ కర్తవ్యాన్ని నువ్వు చేస్తూనే ఉండు, మరి వెంటనే నువ్వు నరకానికి వెళ్ళు. విష్ణు యమ క్షీరసాగరంలో అనంత శేషుల శయనం మీద పడుకుని ఉన్న శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం నేను తప్పకుండా నా కర్తవ్యాన్ని నిర్వహిస్తా అని చెప్పి ఆ యమరాజు చక్కగా తిరిగి తన లోకానికి వెళ్ళిపోయిండట. ఆ లక్ష్మీదేవి కూడా నమస్కరించాడట. మరి ఈ విధంగా యమరాజు తిరిగి వెళ్ళిపోయిండు. ఈ వాళ్ళందరూ ఈ విధంగా శ్రీ మహావిష్ణువు యమరాజు దర్శనము నుండి అదృశ్యమైపోయిండు. యమరాజు తన నివాసానికి చేరుకున్నాడు. మరి ఆ బ్రాహ్మణుడు తన పూర్వీకులందరి మిగిలిన ఆత్మలకు నరకం నుండి చక్కగా విముక్తి కలిగించిండు. ఈ అధ్యాయము భగవద్గీతల 3వ అధ్యాయాన్ని పారాయణం చేసి మరి చివరకు అతను కూడా విష్ణుదూతలు వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క నివాసానికి తీసుకువెళ్ళిండట. అక్కడ అతను పాదపద్మాల సేవలో నిమగ్నమైపోయి ఉన్నాడట. అతను కూడా ముక్తి పొందిండు చివరకు. మరి భగవంతుని యొక్క సర్వోన్నత స్థానాన్ని శాశ్వతంగా పొందిండు ఈ అధ్యాయాన్ని పారాయణం చెయ్యడం వల్ల అని శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మికి తెలియజేసిండనమాట. ఈ మూడవ అధ్యాయాన్ని పఠించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది. మరి పఠించలేని వారు కనీసము ఈ మహత్యాన్ని కథను విన్నా కూడా చదివినా కూడా వాళ్లకు అటువంటి ఫలితమే కలుగుతుంది అని కూడా ఫలశ్రుతిని చెప్పారు. మరి ఇది పద్మపురాణంలో ఉందండి. చక్కగా అందరూ వినండి, ఫలితాన్ని పొందండి, మరి పుణ్యాన్ని సంపాదించుకోండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.